విధానాలపైనే యుద్ధం. డీఎంకే, భాజపా, అన్నాడీఎంకే పరస్పర విమర్శలు. తమిళనాడులో వేడెక్కిన రాజకీయం. తమిళనాడులో ముప్పై తొమ్మిది లోక్సభ నియోజకవర్గాల్లో ప్రధానంగా మూడు కూటముల మధ్య భీకర పోరు సాగుతోంది. ఈ ఈ పోరులో ఆయా కూటముల విధానాలే కీలకాంశాలుగా మారాయి. వాటిని ప్రచారాస్త్రాలుగా ఆయా పార్టీల నేతలు ఎంచుకున్నారు. భాజపా నుంచి విముక్తే డీఎంకే లక్ష్యం. లోక్సభ ఎన్నికల్ని రెండో స్వాతంత్ర్య పోరాటంతో డీఎంకే పోలుస్తోంది. ప్రజా వ్యతిరేక విధానాలతో దేశానికి భాజపా ముప్పుగా మారిందంటూ ఓటర్లను జాగృతం చేసే పనిలో పడింది. దీనికి ఎన్డీఏ నుంచి విముక్తి ఒక్కటే పరిష్కార మార్గంగా ప్రజల్లో మాటల తూటాలు పేలుస్తోంది. దేశ ఐక్యతను దెబ్బకొట్టేలా మత రాజకీయాలకు భాజపా పాల్పడుతోందని ఆరోపిస్తోంది. మైనారిటీ వ్యతిరేక పార్టీగా భాజపా ముద్ర వేసుకుందని, సిఏఏ వారి విధానానికి పరాకాష్ఠగా మైనారిటీ వర్గాల్ని అప్రమత్తం చేస్తోంది. పనిగట్టుకుని డీఎంకేపై అసత్యాలు ప్రచారం చేసి దాని నుంచి ఓట్లు దండుకోవాలని మోదీ చూస్తున్నారని, ఇలాంటి ఎత్తుగడలు తమిళనాడు ఓటర్ల దగ్గర సాగవని డీఎంకే అధినేత ఎంకే స్టాలిన్ కరాఖండిగా చెబుతూ ఉన్నారు. భాజపాలో పేరుకుపోయిన అవినీతే కర్ణాటక ఎన్నికల్లో ఓటమి తెచ్చిపెట్టిందని, వారితో జతకట్టి జయలలిత ఇదివరకు అవినీతిలో కూరుకుపోయిన విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం దేశంలో అవినీతి పెరిగిందనే నివేదికలు వస్తున్నాయని చెబుతూ ఉన్నారు. ఎన్నికల బాండ్లు దేశంలోనే పెద్ద స్కామ్గా చిత్రీకరిస్తున్నారు. పదేళ్ల పాలనలో భాజపా తమిళనాడు మత్స్యకారులను ఆదుకోలేకపోయింది. ఈ విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు కచ్చతీవు అంశాన్ని లేవనెత్తుతోందని విమర్శలు సంధిస్తూ ఉన్నారు. ఇవన్నీ అలా ఉంటే మన ఇక్కడ అన్నామలై అన్నామలై వ్యవహారం ఎలా ఉందంటే, ఎన్డీఏ నుంచి అన్నాడీఎంకే వైదొలిగిన భాజపా తన మిగిలిన కూటమి పార్టీలతో కలిసి జోరుగా ప్రజల్లోకి వెళ్తోంది. అసలైన పోటీ డీఎంకే వర్సెస్ బి భాజపా మధ్యనే అన్నట్లుగా అగ్రనేతలు ప్రచారం చేస్తున్నారు. ద్రవిడ పాలనా విధానాలపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పిస్తున్నారు. కేవలం కుటుంబానికి మేలు చేసేందుకు డీఎంకే శ్రమిస్తోందని, ప్రజల్ని నిర్లక్ష్యం చేయటం వారి నైజమని ప్రజల్లోకి చొప్పించే ప్రయత్నం భాజపా చేస్తోంది. కేంద్రం నుంచి వేల కోట్ల రూపాయల నిధులు తమిళనాడుకు ఇస్తున్నామని, వాటిని డీఎంకే నేతలు పెద్ద ఎత్తున దోచుకుంటున్నారని ఆరోపణలు గుప్పిస్తూ ఉంది. అవన్నీ బయటకు తీసి ప్రజలకు పంచుతామని హామీ ఇస్తోంది. దుష్టశక్తుల నుంచి రాష్ట్రాన్ని కాపాడేది ప్రధాని మోదీ ఒక్కరేనని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై అంటున్నారు. తమిళనాడు వికాసానికి డీఎంకే నేతలు అడ్డుగోడలా ఉన్నారని చెబుతున్నారు. డీఎంకే హయాంలోనే విపరీతంగా మత్తు పదార్థాలు కూడా అందుబాటులోకి వచ్చాయని ఇలా పలు అంశాల్లో ఇక్కడ బీజేపీ ప్రచారం చేస్తూ ఉంది. కట్ చేస్తే అన్నాడీఎంకే పరిస్థితి ఏంటంటే, ఎన్డీఏ నుంచి తామెందుకు బయటకు వచ్చామో అన్నాడీఎంకే క్షేత్రస్థాయిలో ఓటర్లకు వివరిస్తోంది. భాజపా అన్నాడీఎంకే ఒక్కటి కాదని నొక్కి మరీ చెబుతోంది. మరోపక్క తమకు రాష్ట్రంలో శత్రువు డీఎంకేనే అని పార్టీ అగ్రనేతలు ఓటర్లకు చెబుతున్నారు. ప్రజా వ్యతిరేక విధానాలతో డీఎంకే అరాచక పాలన నడుస్తోందని ఆరోపిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా ఓట్ల చీలిక ప్రాధాన్యత ప్రధానంగా ఇక్కడ ఉండబోతోందనేది స్పష్టమవుతుంది.